ప్రభుత్వం మారగానే చాలా వరకు ఈ ప్రమోషన్స్,ట్రాన్స్ఫర్స్ పెద్ద ఎత్తున చేపట్టి ఈ కోర్టు అడ్డంకులు అన్నింటినీ కూడా ఇక మీలాంటి వాళ్ళు సూచనలు సలహాలు ఎట్లా పోతే దానికి ప్రాపర్గా ఎలాంటి చిక్కులు ఉండవని చెప్పి అన్ని విధాలుగా మీ రిప్రజెంటేషన్ తోటి చాలా బాగా అయినాయి. ఈ ఈ విషయాల్ని కొంతమంది ప్రత్యర్థులు వాళ్ళ ఖాతాలో వేసుకుంటున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది. దీని మీద పట్ల మీ స్పందన ఏంది?
ఇది చాలా మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే ఈ విషయం అందరికి తెలియాలి. వాస్తవంగా నేను అంటే మీరు ముందు గత ప్రభుత్వం గురించి మాట్లాడారు కాబట్టి నేను ఎన్నికైన రోజున రాష్ట్ర అధ్యక్షుడికి మ్యా ఆన్ డ్యూటీ లేదు, ఓడీ సౌకర్యం కూడా లేనటువంటి సందర్భం, ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ లేనటువంటి సందర్భం. మరి అంత ఇబ్బందికర పరిస్థితులలో నేను రాష్ట్ర అధ్యక్షుడిగా మరి అడుగుపెట్టడం జరిగింది. సరే, ప్రభుత్వాలకు మరి ఉపాధ్యాయ సంఘాలకు మరి ఎలా సమస్యలు పరిష్కరిస్తే మంచి వాతావరణం ఉంటుంది. సమస్యల పరిష్కారం ఆలస్యమైనప్పుడు కొంత అసంతృప్తి, ఉద్యమాలు ఇవన్నీ ఉంటాయి.
అసంతృప్తి ఉన్నది.
సో ఆ టైంలో మరి దీర్ఘకాలికంగా పెండింగ్లో సమస్యలు ఉండడం వల్ల మరి ఆ రోజు ఒక ధర్నా కార్యక్రమం, సంఘం ఆవిర్భావం రోజునే ఒక ధర్నా ఫిబ్రవరి తొమ్మిది మరి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి మరి ఆ రోజు ప్రభుత్వానికి ఒక అల్టిమేటం ఇవ్వడం జరిగింది.
అవును,
మరి ఆ ధర్నా విజయవంతం కావడంతో అప్పుడు ముఖ్యమంత్రి గారు స్పందించి ఫిబ్రవరి తొమ్మిది ధర్నా జరిగితే మార్చి తొమ్మిది స్వయంగా ఫోన్ చేసి మరి మమ్మల్ని పిలిచి పిఆర్సీ పైన మాట్లాడి ఏడున్నర కమిటీ ఇస్తే మరి మీ అందరికీ తెలుసు ముప్పై శాతం మనం ఆ రోజు అసెంబ్లీలో అనౌన్స్ చేయడం, అనౌన్స్ చేసే టైంలో కూడా ముఖ్యమంత్రి గారు సంఘ నాయకుల పేర్లు అంటే నా పేరు, మా కమలాకర్రావు గారి పేరు ప్రస్తావిస్తూ అప్పటి ఎమ్మెల్సీల పేర్లు కూడా ప్రస్తావిస్తూ మరి పిఆర్సీ అరవై ఒక్క సంవత్సరాల ఏజ్ పెంపు, కేజీబీవీలో పనిచేస్తున్న టీచర్లకు మెటర్నిటీ లీవ్, అంతకుముందు కూడా లీవ్ ఉండే కానీ శాలరీ లేదు,
ప్రకటన. అవును, శాలరీ లేదు. అదే.